Welcome to channel. త్రిగ్రాహి యోగంతో ఈ రాశుల వారి ఇంట కనకవర్షం కురవబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కదలికకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. గ్రహాల సంచారం వల్ల శుభయోగాలు ఏర్పడతాయి. వీటిలో త్రిగ్రాహ యోగం ఒకటి. మహాశివరాత్రి రోజున కుంభరాశిలో సూర్యుడు శుక్రుడు కలయిక జరుగుతుంది. ఇది అరుదైన త్రిగ్రాహ యోగము. ఈ యొక్క యోగం చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. దీనివల్ల ఆయా రాశుల వారికి సానుకూలంగా ప్రతికూలంగానూ ఉంటూ ఉంటుంది. మహాశివరాత్రి నాడు కుంభ కుంభరాశిలో సూర్యుడు శుక్రుడు శని కలుస్తాడు. కుంభరాశి శని యొక్క సొంత రాశి. శని కర్మకారకుడు కాగా సూర్యుడు ఆత్మకారకుడు, శుక్రుడు వైభోగము, ప్రేమ, సౌందర్యానికి కారకుడు. ఈ మూడు గ్రహాలు కలవటం వల్ల కొన్ని రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశి ఒకే రాశిలో మూడు గ్రహాలు కలవటం వల్ల త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క త్రిగ్రహ యోగం అన్ని రాశులపైన ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాశుల వారిపై దీని యొక్క ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా వృషభం, మిథునం, కన్యా, తుల, వృశ్చిక మరియు కుంభరాశి వారికి యొక్క యోగం ఎక్కువగా మార్పులు ఇస్తుంది. వృషభ రాశి వారికి ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. మిథున రాశి వారికి ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఆరోగ్యము మెరుగుపడుతుంది. కన్యారాశి వారిలో కూడా వృత్తిలో అభివృద్ధి ఉంటుంది. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా అద్భుతమైన సమయము. తులారాశి వారికి వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉండబోతుంది. ప్రేమ బంధాలు బలపడతాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి సమస్యల నుండి బయటపడతారు. వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా ఇబ్బందులు ఏవైతే ఉన్నాయన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో కలహాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. కుంభరాశి వారికి సమాజంలో పేరు ప్రఖ్యాతులు, రాజకీయాల్లో ఉన్న వారికి మంచి పదవులు వచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా కూడా బలపడతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క యోగం యొక్క ప్రతికూల ప్రభావాలు తగ్గించడానికి కొన్ని పరిహారాలు ప్రతిరోజు కూడా శివుని పూజించడము, రుద్రాభిషేకం చేయించుకోవటం వల్ల, శని మంత్రం జపించడం వల్ల అన్ని తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.